Hi guys, welcome to vasapitta kaburlu. ఈరోజు అయితే మా థర్డ్ డే. ఈరోజు అయితే మా థర్డ్ డే. తీసుకో. ఈరోజైతే మా థర్డ్ డే. ఇప్పుడైతే మేము మా రూమ్ వెకేట్ చేసి వెళ్తున్నాము. మేము మేము ఇప్పుడు కొన్ని టెంపుల్స్కి అయితే వెళ్తున్నాము. ఏమేమి టెంపుల్ ఏమేమి టెంపుల్స్ అంటే శని సింగపూర్,
Vishneshwar,
Vishneshwar, Ellora falls, sleep Ellora caves, sleeping హనుమాన్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే ఇలా ఉన్నాయి. మీరు కంపల్సరీగా షిరిడి అప్పుడు షిరిడి ట్రిప్ ఇప్పుడు ప్లాన్ చేసుకుంటే కంపల్సరీగా మీరు స్వెటర్స్, అంబ్రెలాస్ ఏదైనా క్యారీ చేసుకోండి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో ఎప్పుడైనా వర్షం పడచ్చు. సో చల్లగుంది బాగా. కార్ కలిపోదాం. బాగుందా రింగ్? నేను కొనుక్కున్నాను నిన్న. See I bought this. హైదరాబాద్లో మిన్ని సారీ షిరిడీలో నేను ఇది ఇది ఒకటి పెట్టుకున్న ప్లగ్ది ఒకటి కొనుక్కున్నాను. అంటే సౌండ్ వస్తుంది అన్ని అన్ని దేవుళ్ళ సాంగ్లు. దాని తర్వాత ఒక బెడ్ లైట్ ఇది సాయిబాబాది, అది చాలా బాగుంది. దాని తర్వాత బ్రేస్లెట్స్, కాలుకి దిష్టిది, థ్రెడ్స్ అవన్నీ కొనుక్కున్నాను. కీ చైన్, ఒక స్టీల్ కీ చైన్. సో ఇప్పుడైతే వెళ్దాం పదండి.
एक और एक
Here getting into the car. అమ్మవారి శక్తిపీఠకైతే వచ్చాము. చాలా పవర్ఫుల్గా ఉన్నారు. ఇది షిరిడీలోనే ఉంటుంది. సో ఇప్పుడైతే నెక్స్ట్ టెంపుల్కి వెళ్దాం. ఎందుకంటే శని శింగణాపూర్కి దగ్గర కొద్దిగా. ఈ టెంపుల్ తప్పకుండా విజిట్ చేయాలి మీరు. టాయ్స్ అవన్నీ ఉన్నాయి, కావాలంటే మీరు కొనుక్కోవచ్చు. టాయ్స్ అక్కడ ఉన్న టాయ్స్ అవన్నీ ఫ్రె అంటే పొద్దున్న టైం వస్తే బెటర్, ఎందుకంటే రష్ ఏమి ఉండదు పొద్దున. ఈవినింగ్ వస్తే కొద్దిగా రష్ ఉంటుంది అనుకుంటా. సో మేమైతే మార్నింగ్ టైం అయితే వచ్చాం. ఇప్పుడైతే నెక్స్ట్ టెంపుల్కి వెళ్దాం. సో అదే ఇది అయితే బాగానే ఉంది. స్ట్రాబెర్రీ ఓకే ఓకే బాగుంది. చేసేది అయితే కాదు. సో మీరు కూడా రావచ్చు, ఆన్ the వేలోనే ఉంటుంది ఇది. సో ఇప్పుడైతే మేము మా కార్కి వెళ్ళి ఇప్పుడు మేము ఏ టెంపుల్కి వెళ్తున్నామంటే which temple, శని సింగనపూర్కి అయితే వెళ్ళే దారిలో ఇది ఉంటే మనం ఇప్పుడు శని సింగనపూర్కి వెళ్దాం రండి.
Shani Shingnapur.
సో ఇప్పుడైతే మేము శని శింగణాపూర్కి అయితే వచ్చేసాము. కార్ పార్కింగ్ స్లాట్లో షాప్స్ వాళ్ళు వాటర్ ట్యాప్స్ అయితే ఉంటుంది. కాలు కడుక్కోమంటారు. కాలు కడుక్కున్న తర్వాత మనం వెళ్ళే దారిలో అయితే షాప్స్ అయితే ఉంటుంది. అక్కడ షాప్స్ వాళ్ళు మా దగ్గర రండి, మా దగ్గర రండి, మా దగ్గర రండి అని బుట్టలు అయితే ఇస్తారు. బుట్టల్లో క్లాత్స్ ఇంకా ఫ్లవర్స్ ఇంకా చాలానే ఇస్తారు. మధ్యలో మన టెంపుల్కి వెళ్ళే దారిలో ఒక మనిషి వచ్చి ఆపేసి శివలింగ శివుడిలింగంకి ఏదో పూజలు అవన్నీ చేసేసి దాని తర్వాత పంపిస్తారు. ఓన్లీ మనం ఆయిల్ కొనుక్కుంటే బెస్ట్. సో ఆయిల్ కొనుక్కున్న తర్వాత మంచిగా పూజ చేసేసుకొని, ప్రీవియస్ టైం మా అమ్మమ్మ వాళ్ళు వెళ్ళినప్పుడు ఏమైందంటే హండ్రెడ్ రూపీస్తో బుట్ట అయితే కొన్నారు. దాని తర్వాత ఆపి చెప్పా కదా అక్కడ శివలింగంకి పూజ చేస్తారని. మళ్ళీ రిటర్న్ వచ్చినప్పుడు ఏమైందంటే ఒక షాప్ వాళ్ళకి ఒక పర్సన్ అయితే ఉంటారు, పెట్టుకున్నారు. ఆ ఆ పూలు, ఆ లీవ్స్ అవన్నీ తీసేసుకొని మళ్ళీ షాప్లోకి వచ్చి మళ్ళీ అమ్ముతున్నారు. అందుకనే మనం తీసుకోకూడదు బుట్టలు. మనం ఆయిల్ అవన్నీ తీసుకున్న తర్వాత మనకి ఏమి జస్ట్ టెంపుల్ ఎదురుగానే కనిపిస్తుంది, మనకి ఏం అవసరం లేదు. కానీ మనం కన్ఫ్యూజ్ అవుతే బోట్స్, పోలీసెస్ అయితే ఉంటారు. కానీ తోడుగా ఒక అంటే ఒక అబ్బాయి అయితే ఉంటారు, ఎవరైనా రావచ్చు మీతో. అప్పుడు మేము చెప్తాను, నేను చెప్తాను డైరెక్షన్. మనం వద్దన్న వినరు. మళ్ళీ ఏమన్ ఏం మీరు ఓం శనీశ్వరాయ నమః అని అనుకోండి హిందీలో అని చెప్తాడు. సరే అని వెళ్ళిపోతాడు. ఫ్యూ స్టెప్స్ వరకే మన తోడుగా వస్తాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు. మళ్ళీ మన దర్శనం అవన్నీ చేసుకున్న తర్వాత ఎప్పుడైతే వెనకైతే వచ్చేస్తున్నామో ఆ పర్సన్ వచ్చి ఎవరైతే మనతో మాట్లాడారో మళ్ళీ డబ్బులు ఇవ్వండి, మేము చెప్పాక డైరెక్షన్స్ ఓం నమ్ ఓం శనీశ్వర ఓం శనీశ్వరాయ నమః అని చెప్పా కదా, డబ్బులు ఇవ్వండి, కార్ వరకు వస్తారు. దాని తర్వాత ఏమైంది, మా తాతకు కూడా ఇలాగే జరిగింది. అప్పుడు క్యాబ్ డ్రైవర్ ఏదో చెప్పేసి మేనేజ్ చేసేసారు.
అమ్మ, చిన్న చిన్న ఫిషెస్ ఉన్నాయి.
టెంపుల్కి వచ్చేసి దర్శనం చేసేసుకుని వచ్చేసాము. కానీ మెయిన్ థింగ్ ఏంటిదంటే కోనేరులో కాలు కడుక్కుని ముందు వెళ్ళేటప్పుడు, దర్శనం చేసుకునే ముందు కాలు కడుక్కొని తల మీద వేసుకొని అప్పుడు వెళ్ళాలి. తుడుచుకోకూడదు అది చెప్పారు. తుడుచుకోకుండా వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత డొనేషన్ కౌంటర్స్ ఉంటాయి. డొనేషన్ కౌంటర్స్ దగ్గర ఫైవ్ హండ్రెడ్వి టికెట్స్ తీసుకుంటే బెస్ట్, ఎందుకంటే చాలా క్యూ ఉంది ఫ్రీకి. అండ్ అక్కడే కొద్దిగా ఆయిల్స్ కూడా అమ్ముతారు. ఆయిల్స్ మెయిన్ కొనుక్కోండి అక్కడే, బయట కొంటే అది కొద్దిగా ప్యూర్గా లేదు. సో డొనేషన్ దగ్గరే కొద్దిగా ప్యూర్గా ఉంది. సో మేము కూడా అక్కడే తీసుకున్నాము. అక్కడ పోసేసిన తర్వాత ఇంకా చూడకండి, ఇలా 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 వెళ్ళేటప్పుడు మనం ఇలా చూస్తాం కదా, చూడకండి. దాని తర్వాత మేము కాలు కడుక్కోలేదు. కాలు కడుక్కుంటే కడుక్కోవచ్చు అనుకుంటా, నాకు తెలియదు, కానీ మేమైతే కడుక్కోలేదు. నానా నానా బ్లాక్ రైస్ దొరికితే అది ఏ దేవుడు?
ఉమ్. శని బ్లాక్ రాయి అన్ని అన్ని బ్లాక్ రాయిలు కాదు నాన్న. అక్కడ బ్లాక్, ఇక్కడ స్వామి ఆయన బ్లాక్ అంటే ఇష్టం.
సో ఇప్పుడైతే మేము నెక్స్ట్ టెంపుల్కి, నెక్స్ట్ ఏ టెంపుల్, ఘృష్ణేశ్వర్ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఇది చాలా స్కేరీగా ఉంది. So let's go to Grishneshwar temple.